అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మిమ్మల్ని మీ రోజు సహాయం కోరడం కూడా జరుగుతుంది. ఈరోజు మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. వృత్తిని కొనసాగించే సమయము ప్రారంభమైంది. ప్రజలు మిమ్మల్ని గౌరవ ప్రతిష్టలు అందించే విధంగా ఉంటారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నటువంటి విషయం బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధించగలుగుతారు. ఈ రాశి వారు మాత్రము విద్యారంగంలో ఉన్న ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. ప్రజలతోటి అనవసర విషయాల గురించి చర్చించాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు సంబంధాలు బలంగా మారుతాయి. మరియు ఈ మనసులో ఉన్నటువంటి ప్రతికూల ఆలోచనలను తొలగించుకోవడానికి మీరు ఈరోజు మరి మనసులో ఉన్న ప్రతికూల ఆలోచనల నుండి బయటకు రావడానికి మాత్రం ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీరు మరి మీకు ఇష్టదేవత యొక్క ఆలయంలో మీరు ఈరోజు పూజలు సమర్పించిన తర్వాత 7 బ్రాహ్మణులకు మీరు దానం చేసినట్లయితే కనుక మీకు చక్కగా పప్పు ఉప్పు దానం చేసినట్లయితే మీకున్న దోషాలన్నీ కూడా నివారణ అవుతాయి. అన్ని శుభాలు అయితే మీకు కలుగుతాయి. ఇక ప్రజలతో మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోవాలి, లేకపోతే గొడవలు మాత్రం అవుతాయి. ప్రతిదీ కూడా మీరు జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండి ఎక్కడి నుండైనా సరే మీకు ఒక శుభవార్త అనేది అందుతుంది. స్నేహితుల సహాయంతో పనులు జరుగుతాయి. అదృష్టం మద్దతు కూడా లభిస్తుంది. డబ్బు మెరుగ్గా చేతికి అందుతుంది. జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు అయితే మీకు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కోర్టు కేసులో విజయం సాధించడం సాధ్యమవుతుంది. ఈ రాశి వారు మాత్రం కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి చూపడం ప్రారంభిస్తారు. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెడతారు. వృధా చేసిన చర్చలు నివారిస్తారు. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. మరియు కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మరియు కృషి యొక్క ఫలం సాధించబడుతుంది. మరియు పరిస్థితులన్నీ కూడా మెరుగ్గా తయారవుతాయి. గౌరవం దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు మాత్రమే ప్రజల ఆర్థిక పరిస్థితి బాగా నిర్వహించడం కూడా సాధ్యమవుతుంది. పరిస్థితుల సంక్షోభం నుండి ముందుకు సాగడం కోసము మీరు కోరుకునే జీవిత భాగస్వామిని మీరు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమిస్తున్న విషయం కూడా మీరు బయట పెట్టడానికి ట్రై చేస్తారు. ఈ రోజు ఎవరైతే మరి ప్రేమ వివాహం చేసుకున్నారో వారు సఫలీకృతం అవుతారు. వివిధ రంగాల్లో చొరవ నిర్వహిస్తారు. పని వ్యాపారాలు మంచి పనితీరు ఉంటుంది. లాభాల శాతం బాగుంటుంది.
సాంఘికత బలోపేతం అవుతుంది. అవసరమైన విషయాలు పరిష్కరించబడతాయి. మీకు ఈరోజు సోదరి సోదరుల నుండి లాభం చేకూరుతుంది. లక్కీ సంఖ్య 50, లక్కీ కలర్ అయితే సున్నం. పరిహారంలో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.